మైసూరు నగరాభివృద్ధి ప్రాధికార సంస్థ ముడా కుంభకోణం కేసు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యను చిక్కుల్లో పడేసేలా కనిపిస్తోంది. ఈ కేసులో సిద్ధరామయ్యపై విచారణకు గవర్నర్ థావర్ చంద్ గహ్లోత్ అనుమతి ఇవ్వడంతో ఫిర్యాదుదారుల్లో ఒకరు హైకోర్టులో కేవియట్ దాఖలు చేశారు. గవర్నర్ నిర్ణయం రాజ్యాంగ విరుద్ధమని సిద్ధరామయ్య పేర్కొనగా ఆయన రాజీనామా చేయాలని బీజేపీ డిమాండ్ చేస్తోంది.
ముడా కుంభకోణం కేసు కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు తలనొప్పిగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ కేసులో ఆయనపై విచారణ జరిపేందుకు గవర్నర్ థావర్చంద్ గహ్లోత్ అనుమతి ఇవ్వటంపై కాంగ్రెస్, బీజేపీ మధ్య మాటల యుద్ధం మొదలైంది. తాజా పరిణామాల నేపథ్యంలో ఫిర్యాదుదారుల్లో ఒకరైన ప్రదీప్ కుమార్ కర్ణాటక హైకోర్టులో కేవియట్ దాఖలు చేశారు. గవర్నర్ ఇచ్చిన అనుమతిని సవాల్ చేయడం లేదా సస్పెండ్ చేయాలని సిద్ధరామయ్య హైకోర్టును ఆశ్రయించే యోచనలో ఉండటంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రదీప్ కుమార్ తెలిపారు. కేవియట్ దాఖలుతో ముడా కేసులో ఏదైనా నిర్ధారణకొచ్చే ముందు హైకోర్టు అసలు ఫిర్యాదుదారు వాదనలను వినాల్సి ఉంటుంది. మరో ఫిర్యాదుదారు టీజే అబ్రహం సోమవారం కేవియట్ దాఖలు చేయనున్నట్లు తెలిపారు. అంతకుముందు ముడా కుంభకోణంలో సీఎం సిద్ధరామయ్యపై విచారణ జరిపేందుకు కర్ణాటక గవర్నర్ థావర్చంద్ గహ్లోత్ అనుమతించారు. ముగ్గురు సామాజిక కార్యకర్తలు దాఖలు చేసిన పిటిషన్పై ఎందుకు విచారణ చేయకూడదో ఏడు రోజుల్లో వివరణ ఇవ్వాలంటూ జులై ఇరవై ఆరున సీఎం సిద్ధరామయ్యకు గవర్నర్ షోకాజ్ నోటీసులు జారీ చేశారు. ఆ నోటీసులను కర్ణాటక ప్రభుత్వం తీవ్రంగా తప్పుపట్టింది. ఆగస్టు ఒకటిన సమావేశమైన కర్ణాటక కేబినెట్ షోకాజ్ నోటీసుల్ని ఉపసంహరించుకోవాలని గవర్నర్కు సూచించింది. గవర్నర్ రాజ్యాంగబద్ధమైన తన పదవిని దుర్వినియోగం చేస్తున్నారని కర్ణాటక కేబినెట్ ఆరోపించింది. ముడా స్థలాల కేటాయింపుల్లో జరిగిన అవకతవకల్లో సీఎం పాత్ర ఉందని ఇటీవల ముగ్గురు పిటిషన్లు దాఖలు చేశారు. సీఎం సిద్ధరామయ్య భార్య పార్వతికి మైసూరు పరిసరాల్లో పద్నాలుగు ప్రత్యామ్నాయ స్థలాలు కేటాయించారని, ఇది చట్టవిరుద్ధమని ఆరోపించారు. స్థలాల కేటాయింపుల వల్ల రాష్ట్ర ఖజానాకు నలభై ఐదు కోట్ల నష్టం వాటిల్లిందన్నారు. అయితే బీజేపీ నేతలు మాత్రం ఇది వేల కోట్లలో ఉంటుందన్నారు. ముడా కుంభకోణంలో నిష్పక్ష పాత్ర దర్యాప్తు జరిగేందుకు వీలుగా కర్ణాటక సీఎం సిద్ధరామయ్య రాజీనామా చేయాలని బీజేపీ డిమాండ్ చేసింది. ఈ కేసు ఆయన వ్యక్తిగతమైనందున సీఎంలా కాకుండా సొంతంగా పోరాడాలని పేర్కొంది. మైసూరులోని కెసరే గ్రామంలో సిద్ధరామయ్య సతీమణి పార్వతికి మూడెకరాల భూమి ఉండేది. ఆ భూమిని ఆమె సోదరుడు కానుకగా ఇచ్చారు. అభివృద్ధి పనుల్లో భాగంగా ముడా మూడెకరాల భూమిని స్వాధీనం చేసుకుంది. అభివృద్ధి చెందని భూమికి బదులుగా అభివృద్ధి చెందిన స్థలాలను యాభై యాభై నిష్పత్తిలో ఇస్తామని హామీ ఇచ్చింది. ఈ మేరకు రెండు వేల ఇరవై ఒకటిలో విజయనగర ప్రాంతంలో ముప్పై ఎనిమిది వేల రెండు వందల ఎనభై మూడు చదరపడుగుల ప్లాట్లను సీఎం సిద్ధరామయ్య సతీమణికి ముడా కేటాయించింది. కెసరేలోని ల్యాండ్తో పోలిస్తే విజయనగరంలో భూమి ధర చాలా ఎక్కువ. అయితే ఈ కేటాయింపులు జరిపినప్పుడు బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. అయినా సరే ఈ వ్యవహారంపై ఆ పార్టీ ఆరోపణలు చేయటం ప్రాధాన్యం సంతరించుకుంది. ఈ క్రమంలోనే సిద్ధరామయ్య ప్రభుత్వం జులై పద్నాలుగున హైకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ పిఎన్ దేశాయ్ ఆధ్వర్యంలో ఏకసభ్య విచారణ కమిషన్ను ఏర్పాటు చేసింది.
రెండు వేల పద్నాలుగులో తాను సీఎంగా ఉన్న సమయంలో పరిహారం కోసం తన సతీమణి దరఖాస్తు చేసుకున్నట్లు సిద్ధరామయ్య తెలిపారు. అయితే తాను పదవిలో ఉన్నంత వరకు పరిహారం ఇవ్వడం కుదరదని చెప్పానన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో మరోసారి దరఖాస్తు చేసుకోగా బీజేపీ ప్రభుత్వం విజయనగరంలో స్థలాలు కేటాయించినట్లు సిద్ధరామయ్య చెప్పారు. మార్కెట్ ధర ఎక్కువగా ఉందని బీజేపీ ఇప్పుడు భావిస్తే దానిని వెనక్కి తీసుకుని తన సతీమణికి పరిహారం ఇవ్వాలని కోరుతున్నారు.
ಬಿಜೆಪಿ ಹಟಾವೋ, ಬಿಜೆಪಿ ಹಟಾವೋ, ಬಿಜೆಪಿ ಹಟಾವೋ. ರಾಜಭವನವನ್ನು ದುರ್ಬಳಕೆ ಮಾಡಿಕೊಂಡಿರುವ ಬಿಜೆಪಿಗೆ
భూ కుంభకోణంలో తాను రాజీనామా చేసేంత తప్పేం చేయలేదని సీఎం సిద్ధరామయ్య తెలిపారు. గవర్నర్ నిర్ణయం రాజ్యాంగ విరుద్ధమని, చట్ట వ్యతిరేకమని ఆక్షేపించారు. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన ప్రభుత్వాన్ని కూలదోసేందుకు బీజేపీ, జేడీఎస్ కుట్ర చేస్తున్నాయని సిద్ధరామయ్య ఆరోపించారు. ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ కూడా ఇదే అభిప్రాయం వ్యక్తం చేశారు. మరోవైపు గవర్నర్ చర్యను వ్యతిరేకిస్తూ కర్ణాటక వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు ఆందోళనకు దిగాయి. బెంగళూరు, మైసూరు, మండ్యా సహా ఇతర ప్రాంతాల్లో ప్రదర్శన చేపట్టాయి. గవర్నర్ను బర్తరఫ్ చేయాలని కాంగ్రెస్ శ్రేణులు డిమాండ్ చేశాయి.
ಕಾಂಗ್ರೆಸ್ ಸರ್ಕಾರವನ್ನು ಅಸ್ಥಿರತೆಗೊಳಿಸಲು ಯತ್ನಿಸಿರುವ ಬಿಜೆಪಿಗೆ.